Hi friends.
Hi friends.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఈరోజు మీకైతే ఫుల్ పండగ.
ఓకే.
మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మాది కలెక్షన్ వచ్చింది ఈ వీడియోలో అయితే. అన్నీ కూడా మంగళగిరి కాటన్ శారీస్ అండ్ మంగళగిరి పట్టు శారీస్ ఉన్నాయి.
ఓకే ఓకే.
అసలు చూస్తున్నారు కదా, నా ముందు ఉంది ఇది, ఇంకా అసలు మామూలుగా ఉండదు అనమాట. కలెక్షన్ అయితే అలా ఉందన్నమాట.
ఇవి వచ్చేసరికి మనం కాటన్ శారీస్ అనమాట. కలర్ చార్ట్ మాత్రం అదిరిపోయింది.
పట్టు శారీస్ కూడా ఉన్నాయి. పట్టు శారీస్ కూడా కొన్ని యూనిఫామ్ కలర్స్ ఉన్నాయి. అలాగే కంచి బార్డర్ శారీస్ కూడా ఉన్నాయి.
ఓకే
వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు స్కిప్ చేయొద్దు, అస్సలు స్కిప్ చేయొద్దు.
ఓకే
కలర్స్ కానీ, డిజైన్స్ కానీ, క్వాలిటీ గురించి కానీ, ప్రైసెస్ ఎలా ఉంటాయి, షిప్పింగ్స్ ఎలా ఉంటాయి అనేది ప్రతిదీ కూడా మీకు వివరించి చెప్తాను నేనైతే.
ఓకే
చక్కగా ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ అయితే అసలు మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఓకే
ఎందుకంటే మన దగ్గర కలెక్షన్ కానీ అలా ఉంటుంది. మార్కెట్లో దొరికే కలెక్షన్ మన దగ్గర ఉంటుంది. ప్రైసెస్ అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైసెస్ దొరుకుతాయి మీకైతే.
ఓకే
ఓకేనా? ప్రతిదీ కూడా షోరూమ్ టేస్ట్ ఉంటుంది. ప్రైసెస్ అన్నీ హోల్సేల్ ప్రైసెస్లో ఉంటాయి మన దగ్గర.
ఓకే
మీకు షిప్పింగ్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను వీడియో అయితే. ఇక ఈ వీడియో వచ్చేసి మన సాయి సిల్క్స్ గుంటూరు నుంచి అయితే, గుంటూరులో ఉంటుంది మన షాప్ అయితే. సాయి సిల్క్స్ అనేది సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది 217, 218 షాప్ నంబర్స్ అయితే. చక్కగా ఇది కాంప్లెక్స్ అనేది ఎక్కడ ఉంటుందంటే వాసవికి ఆనుకున్నటువంటి కాంప్లెక్స్ అనమాట. బస్ స్టాండ్ దగ్గర నుంచి వాసవి కాంప్లెక్స్, దానికి ఆనుకున్న కాంప్లెక్స్ మనది. ఫస్ట్ ఎంట్రన్స్లోనే మన షాప్ అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా మన షాప్ అడ్రస్ అర్థం కాకపోతే చక్కగా కాల్ చేయండి, లొకేషన్ అయినా ఇస్తాను, లేదంటే పూర్తి వివరాలైనా చెప్తాను అనమాట. మా నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేయాలి మాది.
ఓకే
చాలా బాగుంది, కలెక్షన్లోకి వెళ్ళిపోదాం ఇంకా.
okay. First design
first design మాది కొత్త కాంబినేషన్స్, లెవెండర్కి ఎల్లో,
మంచి లెవెండర్ షేడ్ బ్లౌజ్
ఇది వచ్చేసి ఎల్లో బ్లౌజ్ వస్తుంది. ఇది ఎలా ఉంది కాంబినేషన్?
సూపర్బ్గా ఉంది.
ఎక్కడా కనబడదు, మన సాయి సిల్క్స్లో తప్పితే ఎక్కడా కనబడదు అనమాట కాంబినేషన్స్. అలాగే లెవెండర్లో ఇవి స్పెషల్ కలర్స్, ఇవి స్మాల్ బార్డర్స్లో స్పెషల్ కలర్స్ వచ్చినాయి అనమాట.
ఓకే.
అలాగే లెవెండర్లో birds,
Bird design.
Border design, ఇది కూడా కొత్త కాంబినేషన్.
ఓకే
ఈ టూ మ్యాచింగ్స్ అయితే ఉన్నాయి మాదివి, ఎన్ని కావాలంటే అన్ని.
ఓకే.
ఓకేనా? ఇది స్పెషల్ కలర్ అనమాట.
ఇవి మీకు ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ అనేది ఉంటుంది.
మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్ అయితే.
ఓకే.
ఎలా ఉంది కాంబినేషన్?
చాలా బాగుంది.
ఇది మంగళగిరి పట్టు శారీకి కలంకారీ బ్లౌజ్ ఇది. ప్యూర్ కాటన్ బ్లౌజ్ ఇది. అలాగే మనకి శారీలో ఒక బ్లౌజ్ ఉంటుంది. రన్నింగ్ లో శారీలో రన్నింగ్ లో ఒక బ్లౌజ్ ఉంటుంది. ప్లస్ మళ్ళీ విడిగా ఒక కలంకారీ బ్లౌజ్ మాదిరి. శారీ వచ్చేసి 999 రూపాయలు.
కేక.
999 మాదిరి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. వేరే స్టేట్స్ వాళ్ళు కావాలన్నా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది కొంచెం తగ్గించేసి తీసుకుందాం.
ఓకే.
ఓకేనా? ఇందులో ఒక త్రీ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ చార్ట్ తీసేసి ఆ కలర్ చార్ట్ ఇస్తా.
ఓకే.
ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి 999 రూపాయలు.
మీకు ఏది కావాలి అని అంటే కనుక దాని మీద అలా టిక్ మార్క్ చేసి అనేది పంపించవచ్చు. లేదు, ఒకే ఇంట్లోనే ఒక పర్ సపోజ్ ఒక ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిపి
ఒక 4 సారీస్, 5 సారీస్ అలా కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఏంటంటే ఐదు తరాల వాళ్ళు, ఐదు తరాల వాళ్ళు ఒక లేడీస్ ఏంటంటే ఒకే కలర్ శారీ కట్టుకొని వీడియో అనేది చేస్తున్నారనమాట. ఆ టైప్ ఆఫ్కి అయితే కనుక ఇవి చాలా చాలా యూజబుల్ అవుతాయి. మీ ఇష్టం, మీకు ఏది కావాలంటే అది. పర్ సపోజ్ ఈ బ్లౌజ్తో కావాలంటే ఈ బ్లౌజ్తో, ఈ బ్లౌజ్తో కావాలంటే ఈ బ్లౌజ్తో అనేది మీకు పేరప్ చేయబడుతుంది. మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలి అనేది దాని మీద టిక్ మార్క్ చేసి మాకు మెన్షన్ అనేది చేయండి అనమాట. ఈచ్ వన్ వచ్చేసరికి 999 rupees.
999 rupees. AP Telangana వరకు అయితే ఫ్రీ షిప్పింగ్ వచ్చింది మాది.
ఓకే.
వేరే స్టేట్స్ వాళ్ళు కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది కొంచెం తగ్గించేసి తీసుకుందాం మనం. ఓకే.
ఓకే, నెక్స్ట్ కలర్ అనేది వాచ్ చేద్దాం.
నెక్స్ట్ కలర్ చూద్దాం.
నెక్స్ట్ ఎక్సలెంట్ కలర్ పిస్తా గ్రీన్.
ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్ మాది. దీనికి బ్లౌజ్ బర్డ్స్.
ఓకే.
ఓకేనా?
చాలా అంటే చాలా బాగుందన్నమాట.
సూపర్ అంటే సూపర్.
దీనిలో వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ సారీ ఎక్కువ ప్లీట్స్ రావాలని చెప్పి ఏంటంటే ఆ ప్లెయిన్ అలా ఉంచేస్తున్నారు కాబట్టి మనకి ఇలా పేరప్ చేశారు వీవర్ అనేది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మాదివి. ఇది కనకాంబరం కలర్.
Okay super.
కనకాంబరం కలర్కి ఇది చాక్లెట్ కలర్.
ఓకే.
బ్లాక్ కాదు ఇది, డార్క్ బ్రౌన్ షేడ్ ఇది చాక్లెట్ Colour.
Okay.
Chocolate కలర్కి ఇది పింక్ కాంబినేషన్తో వస్తుంది.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి cream Madhavi.
Okay.
Next cream and maroon combination.
సూపర్గా ఉంది.
మీకు నచ్చింది నచ్చినట్టుగా జస్ట్ టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే.
అలాగే యాష్ కలర్ మాది.
Okay, nice.
ఇది కూడా చాలా బాగుంది యాష్ కూడా. బర్డ్స్ డిజైన్ వస్తుంది ఇది. అలాగే మనకి పీచ్ కలర్లో ఇంకొక బ్లౌజ్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ సారీ.
పిస్తా గ్రీన్లో మనకి ఇది ఒక బ్లౌజ్ డిజైన్ చేంజింగ్ అనమాట. ఓకే.
మీకు ఏ బ్లౌజ్ నచ్చితే ఆ బ్లౌజ్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇది ఒక కలర్ కాంబినేషన్. అలాగే
సూపర్బ్గా ఉంది.
ఇది కనకాంబరం షేడ్.
ఓకే.
ఇది మనకి కనకాంబరం కలర్కి గ్రీన్ కాంబినేషన్.
ఓకే.
ఇందాక మనం బ్రౌన్ ఒకటి పెట్టాము, తర్వాత గ్రీన్ ఒకటి పెట్టాము. ఇది మీకు ఏది కావాలంటే అది, ఏది కావాలంటే అది టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే.
ఓకే.
ఫైనల్గా ఇందులో క్రీమ్ అండ్ వర్లిన్ ప్రింట్ మాది.
ఓకే.
క్రీమ్కి వర్లిన్ ప్రింట్ బ్లౌజ్. ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇది కావాలన్నా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
మనకి మంగళగిరి పట్టులో ఏంటంటే ఇలా ప్లెయిన్ వైజ్గా ఎక్కువ కలర్ చార్ట్ కావాలన్నా కూడా, అంటే మీకు ఇది ఉంది, ఇది కావాలి, ఒక 10 మెంబర్స్ కట్టుకోవాలనుకుంటున్నారు అనుకోండి, సేమ్ ఇదే బ్లౌజ్ ప్యారప్ అనేది మీకు అవైలబుల్ ఉంటుంది. ఇలా మీకు ఎన్ని కావాలన్నా అలా. అలాగే మళ్ళీ మీకు బ్లౌజ్ చేంజింగ్లో ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి ఇవైతే, డిజైన్ మాత్రం అద్దరిపోయినాయి. అసలు ఈ ఐడియాలజీకి వేసుకోవాలి మనం ఒక.
ఇంకా దీని ప్రైస్ మాది కేవలం 999 రూపాయలు.
లైక్ 999 రూపాయలు.
ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
సూపర్.
చక్కగా మీరు ఎక్కడ ఉన్నా కూడా, ఏపీ తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు మన Sai sillks collections నుంచి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే. నెక్స్ట్ డిజైన్
మామూలుగా ఉండదు ఇది.
అవును.
అనిపించింది అనమాట. మంగళగిరి పట్టు శారీస్ మాదిరి.
ఓకే.
మనకి మంగళగిరి పట్టు శారీస్లో కంచి బార్డర్స్ అనమాట ఇవి.
ఓకే. బా
కంచి బార్డర్ శారీస్ ఇవి. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇది.
Okay.
Blouse test maroon.
Super.
మీకు విషయం చెప్పనా, ఇందులో కూడా శారీలో కూడా ఒక బ్లౌజ్ ఉంటుంది.
అవును.
Additional blouse Kalamkari.
Okay.
తర్వాత మంచి baby pink.
Very nice.
Baby pink చాలా బాగుంది, అద్దరిపోయింది బేబీ పింక్ కూడా. ఇది కాంబినేషన్
సూపర్.
అసలు ఇవన్నీ పొద్దునుంచి బ్లౌజులు సెట్ చేయడానికి అల్లాడిపోయాను అనమాట, ఇంత హైఫైగా సెట్ చేయడానికి.
ఓకే.
వన్ డే మొత్తం మనకి బ్లౌజెస్ సెట్ చేయడానికి సరిపోయింది. అంతా హార్డ్ వర్క్ చేస్తాం మనం, బ్యాక్గ్రౌండ్ అంతా హార్డ్ వర్క్ హెవీగా ఉంటుంది.
ఓకే.
తర్వాత బ్లూ కాంబినేషన్, దీనికి బ్లౌజ్.
కేక అసలు ఒక్కోటి ఒక్కోలాగా ఉన్నాయి ఇవి.
ఇది లేటెస్ట్ అది కలర్ కాంబినేషన్,
లైట్ పిస్తా గ్రీన్.
అవును.
వావ్, అల్టిమేట్ అంతే.
ఇది బ్లౌజ్.
4 4గా చూపిద్దామా?
4 4 పెడదాము.
4 4 are 3 3 అనేది చూపిద్దాము.
ఇక శారీలో ఒక బ్లౌజ్ ఉంటుంది విడిగా మనకి కలంకారీ కాటన్ బ్లౌజ్. విడిగా వచ్చే కలంకారీ బ్లౌజ్ కూడా 1 మీటర్ ఉంటుంది. కొంచెం మీరు ఎంత కొంచెం లావుగా ఉన్నా కూడా ఇది శారీ పన్నా బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు ఈ శారీ ఎంత హైట్ ఉంటుందో అంత హైట్ బ్లౌజ్ ఇది.
ఓకే.
1 మీటర్ వస్తుంది. మళ్ళీ కొంచెం ఎంత లావు ఉన్నా కూడా చక్కగా సరిపోద్ది. మళ్ళీ కొంచెం మోడల్ కూడా కుట్టించుకోవచ్చు బ్లౌజెస్ అనేది.
అవును.
అంత పెద్ద సైజ్ వస్తుంది అనమాట.
ఓకే.
ఇక దీని ప్రైస్ వచ్చేసి కేవలం 1299 రూపాయలు మాదిరి.
సూపర్.
ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. చక్కగా నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది, ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత శ్రావణ మాసంలో కూడా చక్కగా కలెక్షన్ అనేది ఇప్పుడే పర్చేస్ చేసుకోండి.
నార్మల్.
ఇది ఇంత ఇంత తక్కువ ప్రైసెస్ అనేది మళ్ళీ రావు.
ఓకే. ఓకే.
ఓకేనా?
నార్మల్ మనకి మంగళగిరి పట్టు అనేది నార్మల్ ప్లెయిన్ మనం 1500 రేంజ్లో మన కస్టమర్ మన దగ్గర తీసుకొచ్చి ఉంచారు.
అవును, 1500 ఉంది యాక్చువల్గా మార్కెట్ ప్రైస్.
అలాంటిది మనకి కంచి బోర్డర్ అనేది వచ్చి ప్లస్ మనకి ఇలా బ్లౌజ్తో విత్ బ్లౌజ్తో మనకి ఈ కాస్ట్ అంటే మాత్రం ఫుల్లీ ఫుల్లీ రీజనబుల్ అనమాట.
చాలా తక్కువ, చాలా తక్కువ మార్జిన్ పెట్టి మనం ఈ ఆషాఢం సేల్లో మనం
సేల్ పెట్టాం.
సేల్ చేస్తున్నాం అనమాట. తక్కువ ప్రైస్.
అవును.
మీరు మార్కెట్ మొత్తం ఎక్కడైనా కంపారిజన్ చేసుకొని ఫైనల్గా సాయి సిల్క్స్లో కొనుక్కోవచ్చు.
ఓకే.
ప్రతిదీ కూడా ఫస్ట్ క్వాలిటీ శారీస్ ఇవన్నీ కూడా.
Okay.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్, నెక్స్ట్ కలర్స్ చూద్దాం.
Okay. Next colour.
Next colour black Madhavi.
Okay.
Super combination ఇదైతే. బ్లాక్కి డిఫరెంట్ బ్లౌజ్.
ఓకే.
తర్వాత
బ్రౌన్.
బ్రౌన్కి డిజిటల్ బ్లౌజ్ కలంకారీ,
అదిరిపోయింది.
చాలా బాగుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్.
నైస్. కేక.
మంచి ఇవన్నీ కూడా ట్రెడిషనల్ కలర్స్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మెరూన్.
అదిరిపోయింది.
మెరూన్కి ఇంకొంచెం డిఫరెంట్ బ్లౌజ్, జామెంట్రీ బ్లౌజ్ పెట్టాను. ఇది కూడా చాలా బాగుంది.
ఓకే. జామెట్రికల్.
ఇవన్నీ స్టిచ్ అయితే చాలా బాగుంటాయి.
Total 4 colour chart.
అవును,
ఓకే. ఇంకా ఇంకా 2 కలర్స్ అయినా చేద్దామా?
ఒక టూ ఉన్నాయి ఇచ్చేద్దాం అది కూడా.
ఓకే. అదిరిపోయింది. మంచి radium green, light shade, dark కాదు.
ఎక్కడా కనబడి ఉండదు ఈ కాంబినేషన్ అయితే.
సూపర్ కాంబినేషన్ కానీ లుక్ వైజ్ కానీ అదిరిపోయింది. మంచి నెమలి కంఠం కలర్.
దీనికి మంచి పీకాక్, నెమ్మలు పెంచడానికి పీకాక్ సెట్ చేసాం అనమాట.
సూపర్ సూపర్ ఉంది.
అలాగా
ఓకే. టోటల్ ఇది 6 కలర్ చార్ట్. ఇందాక మనం 4 చూసాం కదా, అవి కాకుండా ఇవి ఒక 6 కలర్ చార్ట్.
టోటల్ మాది. ఓకేనా?
ఓకే.
దీని ప్రైస్ కూడా కేవలం 1299 రూపాయలు.
Okay.
AP Telangana ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది.
ఓకే.
కలెక్షన్ అయితే ఇంకా అయిపోలేదు. నెక్స్ట్ కలెక్షన్ మామూలుగా ఉండదు.
ఓకే.
ఇది అసలు ఫస్ట్ టైం మన సాయి సిల్క్స్ నుంచి వస్తుంది మాది ఈ కలెక్షన్ అయితే.
ఓకే. Okay.
Mangalagiri cottons.
Okay, pure.
ఇది బ్లౌజ్, కలంకారీ బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది.
ఓకే.
శారీలో కూడా బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ ఎలా ఉంటుంది, బార్డర్ ఎలా ఉంటుందో చూద్దాం మనం.
ఓకే.
ఇది మాధవి, ఓకేనా?
అదిరిపోయింది.
ఇది శారీ మొత్తం. ఇది పళ్ళు పార్ట్.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది.
సేమ్.
ఇది వచ్చేసి బ్లౌజ్, కలంకారీ బ్లౌజ్.
ఓకే.
ఇది యాక్చువల్గా మనం ఇది కూడా చాలా బాగుంటుంది. సెట్ చేసాం మనం. ఇది బ్లౌజ్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇది Pure pure Mangalagiri cotton sari plus మళ్ళీ కంచి బార్డర్ శారీ.
Nice. ఓకే.
ఇందులో కలర్స్ అయితే చాలా బాగుంటాయి మావి.
బా,
ఓకేనా?
అసలు ఫుల్ ట్రెడిషనల్. అలాగే ఇంత మంచి నిండు కలర్స్ అనేవి మనం రెగ్యులర్గా అయితే కనుక వాచ్ చేయట్లే, అంటే కనపడట్లేదు ఇంత మంచి కలర్స్ కూడా.
దీనికి బ్లౌజ్.
చాలా బాగుంది.
ఇందులో 20 కలర్స్ వచ్చాయి.
బా, మామూలుగా లేదబ్బా,
చక్కగా వాష్ చేసుకోవచ్చు. ఇది ఫుల్ వాషబుల్.
చాలా అంటే చాలా బాగుంది.
స్కై బ్లూ, మెరూన్, పీచ్కి గ్రీన్ కాంబినేషన్.
ఓకే, 5 5 చొప్పున చూపిద్దామా? ఓకే, నైస్, మంచి పీచ్ గ్రీన్. రైట్, అది
ఇది కొత్త కలర్,
ఓకే.
మంచి వాయిలెట్ మాదిరి.
ఓకే, మంచి వైలెట్ కలర్కి నైస్, సూపర్ సూపర్, అసలు చాలా బాగున్నాయి అబ్బా, నిజంగా చెప్తున్నాను.
వాయిలెట్కి బర్డ్స్ కాంబినేషన్.
ఇది పళ్ళు పాటు సూపర్ ఉన్నాయి.
ఇది బ్లౌజ్, మంచి ఫ్యాన్సీ కలర్ ఇదైతే. ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఓకే, మంచి ఇది ఎలా ఉందంటే అటు గచ్చకాయ కలర్ కాదు, ఇటు బ్రౌన్ కాదు, మీడియం షేడ్ రెండు.
దీనికి బ్లౌజ్ ఇది మాది,
ఓకే,
బర్డ్స్ బ్లౌజ్.
నైస్, మంచి కాంబినేషన్స్ అనేవి సెట్ చేయబడ్డాయి అనమాట. బ్లౌజెస్ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా చాలా బాగున్నాయి ప్రతిదీ కూడా. ఈ 5.
యాక్చువల్గా కలర్స్ అయితే అద్దరిపోతాయి ఇందులో. అసలు ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట ఈరోజు కలెక్షన్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్లో అయితే కనుక 1200 నుంచి 1500 పైన ఉంది మాది.
అవును.
1200 నుంచి 1300, 4 1500 దాకా ఉంది. ఓన్లీ శారీ వరకే. కానీ మనం ఏంటంటే శారీలో బ్లౌజ్ వస్తుంది, అలాగే కలంకారీ బ్లౌజ్ ఒకటి వస్తుంది, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది.
అబ్బో, మామూలుగా కాదు అసలు ఇది.
మన దగ్గర అయితే కనుక ఇది రియల్ ప్రైసెస్ అన్నమాట. ఆషాఢం సేల్లో రియల్ ప్రైసెస్ మన సాయి సిల్క్స్ నుంచి. ప్రైస్ ఎంతో చెప్పనా? కేవలం 1299 రూపాయలు.
ఇది మామూలు విషయం కాదు అసలు.
ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ ఛార్జెస్ ఎంత పడతాయో మీరు డిటిడిసి అయినా ప్రొఫెషనల్ అయినా కనుక్కోవచ్చు. మేము రియల్గా షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేస్తేనే మీకు శారీ వస్తుంది. అది మనమే పే చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ అంతనే మీరు కనుక్కోవచ్చు కూడా బయట. <clears throat> ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు, కలిపేస్తారు అని అనుకుంటారు. అలా ఉండదన్నమాట. ఇది ఛాలెంజింగ్ ప్రైసెస్. మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ ఉండాలి సాయి సిల్క్స్, అంతే. దీని ప్రైస్ 1299 రూపాయలు. ఏపీ, తెలంగాణ వరకు అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. మీరు ఏ ప్లేస్ లో ఉన్నా కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
కలర్ చార్ట్ అయితే చూసారు కదా, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అసలు ఏది మిస్ చేసుకోకండి. అంటే మీకు బాగా నచ్చినవి మాత్రం టక్ టక్.
నచ్చింది వెంటనే టిక్ మార్క్ చేసుకొని ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే ఫాస్ట్గా పేమెంట్ చేయండి, ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ కలర్ చూద్దాం.
Next design.
Next colour Combination.
Colour. అసలు ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. నేనైతే డైరెక్ట్గా చూస్తున్నా కదా, మంచి బాటిల్ గ్రీన్. సో చాలా బాగుంది. అంటే ఇది ఎలా ఉందంటే బా, నేను వర్ణించలేను, మీరే చూసుకోండి బా.
నెక్స్ట్ వచ్చేసి పింక్ శారీ మాధవి.
అంత బాగున్నాయి. చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీస్ వచ్చేసి ఏజ్తో సంబంధం లేదు. ట్రెడిషనల్ గా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు.
నాకైతే ప్రతిదీ కావాలని అయితే కనుక అడుగుతున్నాను అనమాట రవి గారిని. మొత్తం ఈ కలర్ చార్ట్ అంతా నాకు ఇస్తే సంవత్సరం ఈ జన్మ అంతా కట్టేసుకుంటానని.
ఇది blouse,
అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. నేనైతే
black and green combination మాది, అద్దరిపోయింది ఇది కూడా.
పీక్స్ పీక్స్ అంతే. నాతో పాటు ఎంతమందికి ఇవి నచ్చాయి అనేది కామెంట్ సెక్షన్లో అనేది పెట్టండి.
నెక్స్ట్ బ్లాక్, బ్లాక్ కి డిజిటల్ బార్
సూపర్ సూపర్ సూపర్, అద్దరిపోయింది అబ్బా.
ఇది.
ఈ దెబ్బతో సాయి సిల్క్స్కి ఇంకొక స్టోన్ అనేది మనం దాటేస్తాం అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే కనుక డైరెక్ట్గా చూస్తున్నాను కదా, ఎందుకంటే మనకు బార్డర్ కానీ ఇంత మంచి బార్డర్, కంచి బార్డరు, మంచి మంగళగిరి పట్టు, సారీ మంగళగిరి కాటన్ ప్యూరు ప్లస్ జరి పళ్ళు, దానికి తోడుగా మంచి కాంబినేషన్స్లో ఇలా బ్లౌజెస్ అనేది ఇంతవరకు ఎవరు అయితే చేయలేదు. అది ఓన్లీ
ఇది కూడా మనం ఫస్ట్ టైం అనేది మనం మన షాప్ నుంచి అనేది ఇవి వెళ్తుంది షాప్ అనేది కూడా.
ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. అవును,
మార్కెట్ ప్రైస్ కన్నా కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది మన దగ్గర.
ఓకే.
క్వాలిటీస్ అయితే నెంబర్ 1 క్వాలిటీ శారీస్ ఉంటాయి. ప్రతిదీ కూడా ఈచ్ వన్ మన షాప్లో ఏది పర్చేస్ చేసుకున్నా కూడా అస్సలు కంప్లైంట్ ఉండదు.
అస్సలు చాలా ఫ్యాన్సీ అనేది మనం వీడియో చేయాలన్నమాట. ఎప్పటికప్పుడు నేనే అలా వీడియో చేయడానికి కొద్దిగా బతికిస్తుంటాను, సో సారీ.
ఇంకా దీని ప్రైస్ అయితే కేవలం 1299 రూపాయలు. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. కొత్తగా చూసే వాళ్ళైతే నిజంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
Okay
మంచి మంచి కలెక్షన్స్ అనేది ప్రతిరోజు అప్డేటింగ్ వస్తూనే ఉంటాయి, ఓకేనా?
ఓకే ఓకే.
నెక్స్ట్ కలర్స్ వాచ్ చేద్దాం.
నెక్స్ట్ కలరు అసలు కళ్ళు అయితే నాకు ఊడి పడిపోయేలాగా ఉన్నాయి. అంత బాగున్నాయి.
అదిరిపోయిన దానికంటే అదిరిపోయింది ఇది, నేను చెప్పక్కర్లేదు.
ట్యాగ్ లైన్ మాత్రం అసలు మామూలుగా కాదు అని సెట్ అయిపోయింది దీనికి.
కాంబినేషన్
కాంబినేషన్స్ ఏమన్నా ఉన్నాయా? సూపర్.
నెక్స్ట్ కాంబినేషన్ మాది.
బా.
ఇది వచ్చేసి పెసర గ్రీన్ అనమాట.
Okay.
Light green dark green combination వస్తుంది.
ఓకే, కలర్నేత కలర్ ఇది మీకు అర్థమవుతుంది.
కల్నాత కలర్ ఇది కూడా. దీనికి వచ్చేసి బ్లౌజ్ టెస్ట్.
సూపర్. కలర్స్ ఎలా ఉన్నాయి మీరు చెప్పండి మీ మాటలో. నేను చెప్పడం కాదు కానీ కాంబినేషన్స్ కానీ ఆ బ్లౌజ్ సెట్టింగ్ కానీ పిచ్చి పీక్స్ అనమాట. నాకైతే అంతా చాలా బాగున్నాయి. మంచి రామా గ్రీన్.
తర్వాత యాష్ మాది, యాష్ విత్ డిజిటల్ బ్లౌజ్. ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది కలర్ అయితే.
సూపర్.
మనం ఏంటంటే మాది క్వాలిటీ విషయంలో మనం అసలు రాజీ పడం, ప్రైస్ విషయంలో అయినా తర్వాత సర్వీస్ విషయంలో అయినా కానీ అసలు మనం ఎక్కడా కాంప్రమైజ్ అవ్వం. ప్రతిదీ ఎప్పటికప్పుడు బెస్ట్ అందించాలనే తపంతో పరిగెత్తుతూ ఉంటాను నేనైతే. అది సాయి సిల్క్ స్పెషల్ అనమాట. దీని ప్రైస్ కేవలం 1299 రూపాయలు.
కేవలం కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కొనుక్కోవచ్చు, అంత క్వాలిటీ అనేది ఉందన్నమాట. నేను చెప్తున్నాను కదా, చాలా చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. బ్లౌజ్ కానీ ఆ బార్డర్ కానీ, బార్డర్ అసలు ముట్టుకుంటుంటే ఎంత స్మూత్నెస్ తగులుతుందో, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇది కూడా జరీస్ కూడా ఏంటంటే ప్యూర్ జరీస్ వస్తాయి మాది బార్డర్స్ కూడా.
మంచి ముద్దగా ఉందన్నమాట. బార్డర్ కూడా చక్కగా ముద్ద బార్డర్స్ చాలా చాలా బాగున్నాయి అబ్బా. తొందరగా అయితే, ఎందుకంటే మీ దగ్గర మంగళగిరి కాటన్ అనేది లేదా ప్యూర్ అనేది త్వర త్వరగా అనేది మీ వార్డ్రోబ్లోకి చేర్చేసుకోండి.
యాక్చువల్గా నెక్స్ట్ ఏంటంటే మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కాబట్టి కావాలంటే కలెక్షన్ అనేది ఇప్పుడే పర్చేజ్ చేసుకోండి, ఎన్ని కావాలన్నా కూడా. ఎందుకంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి మన దగ్గర.
ముందు కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఎందుకంటే వచ్చేది శ్రావణ మాసం, శ్రావణ మాసానికి మంచి
4 వారాలు 4 శారీస్ కాదు, అసలు ఆ మంత్ మొత్తం అన్ని కొత్త శారీస్ కట్టుకోవచ్చు. ప్రైసెస్ అనేది అంత తక్కువ పడుతున్నాం మనం.
మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కట్టుకోవచ్చు మనం అయితే. నాకైతే ఈ శ్రావణ మాసం కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాను నేను.
ఇంకా దీని ప్రైస్ చెప్పానుగా, కేవలం 1299 రూపాయలు మాదిరి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఫైనల్గా ఇంకొక 4 కలర్స్ ఉన్నాయి, ఆ 4 కలర్స్ కూడా వాచ్ చేద్దాం.
ఓకే, నెక్స్ట్ మంచి కలర్ కాంబినేషను లెవెండర్, డార్క్ లెవెండర్ షేడ్.
అవును, దీనికి బ్లౌజ్ మాదిరి.
కేక.
ఇది వచ్చేసి మజంతా కలర్.
వావ్.
దీనికి బ్లౌజ్ ఇది. ఎలా ఉందో?
అరుపులు.
ఇది దీనికి బ్లౌజ్. ఇవన్నీ ఏజ్తో సంబంధం లేకుండా చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు.
చాలా అంటే చాలా బాగున్నాయి.
తర్వాత బాటిల్ గ్రీన్.
అద్దరిపోయింది. ఏమో చెప్పటమే మన అనే ఫీలింగ్ లేకుండా ఉండిద్ది అనమాట. ఎందుకంటే నాతో పాటు మీరు కూడా అంత బాగా ఎంజాయ్ చేసే కలర్ కాంబినేషన్స్.
నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ మాది. పీచ్కి గ్రీన్ కాంబినేషన్. ఇవి టోటల్ కలర్స్. దగ్గర దగ్గర 19 టు 20 కలర్స్ దాకా వచ్చినాయి మాది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇంకా దీని ప్రైస్ కూడా అంతే, కేవలం ₹1299. ఏపీ, తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అదర్ స్టేట్స్ కూడా కావాలంటే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది కొంచెం లెస్ చేసి తీసుకుంటాను, ఓకేనా? కలెక్షన్ అయితే అద్దిరిపోయింది. మన సాయి సిల్క్స్లో అయితే ఎప్పటికప్పుడు ప్రతిదీ కూడా అప్డేటింగ్లో ఉంటాం మనం అయితే కనుక. ఎంత త్వరగా అయితే అంత త్వరగా చక్కగా వీడియో రిలీజ్ అవగానే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి, హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తర్వాత పోస్టల్స్ అయితే కనుక, కొరియర్స్ గురించి చెప్పాలి. పోస్టల్స్ అయితే కనుక కొంచెం లేట్ అవుతూ ఉంటుంది కొంచెం. పోస్టల్స్ అయితే మాత్రం ఎవరు
ఇంచుమించుగా 10 డేస్ పట్టేస్తుందండి. మీరు మాత్రం కంగారు పడకండి. మీ పార్సల్ మీ దగ్గరకు వచ్చేదాకా మాదే రెస్పాన్సిబిలిటీ.
రెస్పాన్సిబిలిటీ.
ఓకేనా?
అలాగే కలెక్షన్ అయితే చాలా బాగుంది ఈరోజు వీడియో అయితే కనుక. నెక్స్ట్ మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.